నమస్తే, welcome to T V eight news. ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ రాయదుర్గం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి సతీమణి మెట్టు యశోదమ్మ తొమ్మిదవ వార్డులలో పర్యటిస్తూ ఆత్మీయత పలకరిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో town convener, municipal chairman, vice chairman, ward కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్స్, వార్డు ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏ బావా, మెట్టు గోవిందరెడ్డి భార్య, తప్పకుండా ఫ్యాన్.
ఏంటన్నా తప్పకుండా తప్పకుండా.
కుటుంబ రెడ్డి,
మరిగండి మమ్మ, తప్పకుండా ఫ్యాన్ వేయండి.
అన్ని ఓట్లు మెట్టు గోవిందరెడ్డి భార్య.
అంటే అంత పోను లాభం మూడు వందలు వస్తుందా?
వ్యాపారమే మే- అంతే మేడం.
హండ్రెడ్.